ఏమండి పవన్ కుమార్ గారు, ఏమండి?
ఎవరు?
ఏంటండి పట్టపగలే కళ్ళలు కంటున్నారా పవన్ కుమార్ గారు?
కళ? అవును, నిజంగా ఓ తీయని కళ.
మీరు కాలేజీలో అన్నిట్లో ఫస్ట్ అనుకున్నాను, ఇలా పట్టపగలు కళ్ళు కంటంలో కూడా ఫస్ట్ అన్నమాట.
అవును దేవి, ఆ కలలో ఒక దేవత కనిపించింది.
ఎవరండి ఆ దేవత?
ఆ దేవత కరుణించింది కలలో, కానీ ఇలలో కరుణించాలిగా.
అబ్బో, అయితే అబ్బాయి గారు ప్రేమలో పడ్డారన్నమాట.
ఇది నిజంగా ప్రేమేనంటావా దేవి?
అవునండి, పట్టపగలు కళ్ళ దేవత కనిపించింది అంటే ఇది నిజంగానే ప్రేమ. అయినా
మరి ఆ కళ నిజమవుతుందంటావా దేవి?
తప్పకుండా అవుతుంది. ఆ అమ్మాయి మీతో ప్రేమించబడ్డాం, ఆ అమ్మాయి చేసుకున్న పుణ్యం అండి. ఇక మరి నేను వెళ్ళిరానా?
ఎక్కడికి?
ఈరోజు నా ఫేవరెట్ సింగర్ది ప్రోగ్రామ్ ఉందండి, దానికి నేను నా ఫ్రెండ్స్ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి.
ఎక్కడా పోకరు? ఎప్పుడు?
ఈరోజు రాత్రికి నాగార్జున ఆడియో ఆడిటోరియంలో the great pop singer రాజా గారితో, ఆయనకి నేను పెద్ద ఫ్యాన్ని, ఆయన్ని చూడాలన్న నా కల ఈరోజు నెరవేరబోతుంది. దానికి నేను తప్పకుండా వెళ్ళాలి. మీరు కూడా వస్తారా?
నేనా?
అయినా మీకు అంత తీరిక ఎక్కడుంటుందిలేండి, మీకు ఎప్పుడు చదువు చేస్తే కదా. అయితే మరి ఇక నేను వెళ్ళొస్తానండి, బాయ్.
దేవి, నిన్ను ప్రేమించానని నీతో ఎలా చెప్పాలి? నీవే నా కలల దేవతవని ఎలా చెప్పాలి? నువ్వంటే నాకెందుకో వల్ల మారిన అభిమానం. నువ్వన్నట్టు ఆ కలే నిజమైతే నాకంటే అదృష్టవంతుడు ఈ లోకంలో మరి ఒక్కడు ఉండడు. చూద్దాం, అన్నిటికీ ఈ కాలమే సమాధానం చెబుతుంది.